Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమందరం కూడా కలిసి ప్రార్థించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమంతా కూడా మన పనులలో దేవుడు మనకు తోడై ఉన్నాడు. అన్ని విషయాలలో మనమంతా కూడా జయప్రదంగా నడుచుకోగలిగాము. మన మాట తీరులో కానీ, మన యొక్క పనితనంలో కానీ, అన్నిట్లో కూడా మనము ఎంతో ఉత్తమమైన మన పనితనమును చూపగలిగామంటే అది కేవలం దేవుని కృప. మనల్ని క్షేమంగా నడిపించిన ఆ దేవాది దేవుడు మనల్ని సురక్షితంగా కాపాడినందుకు ఆయనకు వందనం చెల్లిద్దాం. అందరూ కూడా పిల్లలు కూడా ఇండ్ల నుంచి, స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా చేరి ఉంటారని నమ్ముతూ ఉన్నాను. మరి ఇంట్లో కుటుంబ సమేతంగా మనం కలిసి సంతోషంగా సమయం గడిపే ఈ సమయంలో మనము ప్రార్థించుకోవడం, ధ్యానించుకోవడం కూడా ఒక గొప్ప విషయం కదా. మరి ఈ రాత్రి ధ్యానమునకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? కీర్తనకారుడు తన యొక్క డీప్ డిస్ట్రెస్లో ఉన్నాడు, అంటే చాలా కృంగుదలలో ఉన్నాడు. అయితే ఇంత ఎంత కృంగుదలలో ఉన్నా కూడా మనం కీర్తనాకారుని యొక్క అచంచలమైన విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా చాలా గౌరవించవలసిందే. అద్భుతంగా మరి ఆయనను మనం అంగీకరించాల్సిందే. ఎందుకంటే అందరికీ అందరిలో ఇలాంటి విశ్వాసం ఉండదు. చాలామంది కష్టాలు వచ్చినప్పుడు తమ విశ్వాసాన్ని మర్చిపోతారు, దేవుణ్ణి మర్చిపోతారు. పైగా ఒక్కొక్కసారి దేవుని పైన తిరగబడతారు, దేవుణ్ణి నిందించడం మొదలు పెడతారు, అడగడం మొదలు పెడతారు, క్వశ్చన్ చేస్తూ చేస్తూ ఉంటారు. ఎందుకు ప్రభా, మాకే ఎందుకు మాకే ఎందుకు ఇలా జరగాలి అని ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అయితే కీర్తనాకారుడు మాత్రము తన యొక్క కఠిన పరిస్థితులలో, చాలా కృంగుదలలో ఉన్నటువంటి పరిస్థితులలో కూడా తన యొక్క విశ్వాసాన్ని దేవుని పట్ల ఎంతగానో చూపుతూ దేవుణ్ణి కీర్తిస్తూ ఘనపరుస్తున్నాడు. దేవుని యొక్క నీతి ఎంత గొప్పది, ఆయన నీతి మహాకాశమంత ఉన్నతమైనది అని చెప్తూ ఉన్నాడు. మహాకాశం అంటే ఆకాశమే హద్దులు లేనిది. మహాకాశం, ఆ ఆకాశము హద్దులు లేని ఆకాశమంత గొప్పది దేవుని యొక్క నీతి. మనకు అర్థం కాదు, మనకు అర్థం కాకనే మనం ఇన్ని ప్రశ్నలు వేస్తాం. దేవా నాకే ఎందుకు ఇట్లా, దేవా నాకే ఎందుకు ఈ కష్టాలు, దేవా నాకే ఇలాంటి జబ్బు రావాలనా, దేవా నాకే ఈ అప్పుల బాధ ఉండాలనా, నాకేనా ఇలాంటి పరిస్థితి అని మనము చాలాసార్లు క్వశ్చన్ చేస్తూ ఉంటాం దేవుణ్ణి. కానీ అది కాదు. దేవుని యొక్క నీతి మహాకాశమంత ఉన్నతమైనది. ఆయనకు సమస్తము తెలుసు, నువ్వు తెలుసు, నిన్ను తన అరచేతులలో చెక్కుకొని ఉన్నాడు ఆయన.
నీ నీ ప్రాకారములు కూడా ఆయన ఎదుట ఉన్నాయంట. అరచేతిలో నువ్వు ఒక్కనివే లేవు, నీ ప్రాకారం కూడా ఉంది. అంటే నీ ప్రాకారం అంతట్లో నువ్వెవరెవరితో ఉన్నావు ఒక ఇంట్లో, నీ ప్రాకారం అంటే నీ ఇంటి చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ అనుకోండి. ఆ కాంపౌండ్ వాల్ ఆ లోపల ఉన్నటువంటి మీరు అంటే నీవు, నీతో పాటు మీ కుటుంబ సభ్యులందరూ ఉన్నారంటే మరి ఆయన ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నట్లు, ఆయన చేతిలో మీరున్నారంటే ఆయన ఎంత జాగ్రత్తగా నీ గురించి ప్రణాళికలు వేస్తున్నట్లు. ఏదైనా జరిగింది అంటే దాని గురించి మనము అంతగా దేవుణ్ణి క్వశ్చన్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది ఒక ప్రణాళిక, దాని ప్రకారం జరుగుతూ ఉందేమో అనుకొని మనము దేవుని పైన ఆధారపడిన వారమైతే, దేవుని పట్ల నిజంగా విశ్వాసం కలిగిన వారమైతే, ఆయన నీతిని, ఆ మహాకాశమంత ఉన్నతమైన నీతిని మనము అంగీకరించినట్లయితే ఆయన తప్పకుండా మనకు చేసినది ఏదైనా అది మేలు కొరకే చేస్తాడు అని మనము ఆలోచించగలగాలి, నమ్మగలగాలి. అలాంటి విశ్వాసం మనలో ఉన్నప్పుడైతేనే మనము దానిపైన, దేవునిపైన విశ్వాసం ఉంచగలం. మరి అబ్రాహామును అడిగాడు దేవుడు, నీ కుమారుణ్ణి, ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, నీవు ప్రేమించే కుమారుణ్ణి బలివ్వమంటే అబ్రహాం ఏమి కూడా ఆలోచించలేదు. అతడు తీసుకొని వెళ్ళాడు కుమారుణ్ణి, బలి ఇవ్వాలనే అనుకున్నాడు. ఆయన బలి ఇవ్వాలనే తన యొక్క హృదయంలో సంకల్పం చేసుకున్నాడు. కాబట్టే దేవుడు అది చూశాడు కనుకనే అతడు అతన్ని ఆపివేసి మరి కుమారుణ్ణి బలి ఇవ్వకుండా దేవుడు అతన్ని ఆపివేసి అతన్ని ఎంతగానో అతని విశ్వాసాన్ని బట్టి ఎంతగానో మెచ్చుకున్నాడు. అతనికి ఉన్నటువంటి ఆ అచంచలమైన విశ్వాసం, అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. దావీదు అలాగే ఉన్నాడు. ఇప్పుడు తన యొక్క పరిస్థితులు ఎంత కష్టతరంగా ఉన్నప్పటికీ కూడా అతడు దేవుని పైన మాత్రము తన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా వదులుకోవడం లేదు. అతడు అంటున్నాడు, నువ్వెంత గొప్ప కార్యాలు చేసి కార్యాలు చేశావు దేవా, నీతో సాటి అయిన వారు ఎవరు కూడా లేరు. నీ నీ నీకు తో అంటే నీకు సాటి అయిన వారు ఎవరూ లేరు. ఈ లోకంలో చాలామంది చాలా దేవతలు, చాలా దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు కదా. అయితే మరి ఈ లోకంలో ఎవ్వరు కూడా నీకు సాటి అయిన వారు లేరు. మరి వాళ్ళు చేసుకున్న ఆ దేవుళ్ళు, ఆ దేవతలు అన్నీ కూడా కేవలం కల్పితములు. కానీ నీవు మాత్రమే సజీవుడమైన దేవుడవు, నీవు గొప్ప దేవుడవు, నీవు మహా ఉన్నతమైనటువంటి దేవుడవు, సార్వభౌముడవు, నీకు నీవు సర్వాధికారం కలిగిన దేవుడవు, సర్వశక్తిమంతుడవు, నీకు సాటి అయిన వారు ఎవరూ లేరు అని అతడు కీర్తిస్తూ ఉన్నాడు. మరి మన జీవితాలలో ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవితాలలో ఎలాంటి కష్టాలు ఉన్నాయో, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఇలానే ఆలోచిస్తున్నామేమో మనం కూడా. ఎందుకు ప్రభా నా జీవితంలోనే ఇలా జరుగుతుంది, ఎందుకు ప్రభా నాకే నా కుటుంబంలో ఇలాంటి ఇలాంటి సమస్య, ఎందుకు ప్రభా నా నా ఆఫీస్ పనిలో నాకు ఎందుకు మా కొలీగ్స్ నాతో సరిగా ఉండరు, ఎందుకు నాతోనే సరిగా ఉండరు, మా అధికారి నన్నే వేధిస్తూ ఉంటాడు, మా అధికారికి నేనంటేనే చిన్న చూపు, ఇలాంటి ఆలోచనలు కలిగి మనము ఒకవేళ బాధపడుతూ ఉంటే ఈ దినమే మనము దేవుణ్ణి స్తుతించడం మొదలు పెడదాం. మనం స్తుతిస్తూ ఉన్నట్లయితే మన యొక్క మన యొక్క పరిస్థితి మనకు కనుమరుగైతుంది. మనం చూడము, ఇంకా దాని పట్ల దాని వైపు చూడము. మన సమస్య వైపు మనం చూస్తూ ఉంటేనే మనకు చాలా దుఃఖం అనిపిస్తుంది, చాలా దిగులు అనిపిస్తుంది. అది ఎలా ఎలా తీరుతుంది, ఈ సమస్య నాకు ఎలా సాల్వ్ అవుతుంది అని బాధపడుతూ మనం ఆ సమస్య వైపు చూస్తూ ఉన్నట్లయితే మనకు దేవుని యొక్క గొప్ప కృపను మనం చూడలేము. ఎప్పుడైతే మనము ఆ సమస్యల వైపు కాకుండా, ప్రభువా నీవెంత గొప్ప దేవుడవు, నీ నీతి మహాకాశం అంత గొప్పది, నీవు ఎంత గొప్ప దేవుడవు అంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా నీకు సాటిరారు, అలాంటి గొప్ప దేవుడవు, అలాంటి గొప్ప దేవుడవైన నీవు, నీ దృష్టిలో మాకున్న సమస్య చాలా చిన్నది ప్రభువా, ఆ సమస్యను తొలగించగలిగిన శక్తిమంతుడు నీవే అని ఆయన పైన మనం ఆధారపడినప్పుడు మన పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆయన తను చూసుకుంటాడు, తను ఇంటర్ఫియర్ అవుతాడు. మనం ఎప్పుడైతే ఆయనకు అప్పగిస్తామో ఆయన తన చేతిలోకి పరిస్థితిని తీసుకుంటాడు. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా ఆ విధంగా చేసి ఆయనను మనం ఘనపరుద్దాం, ఆయనను కీర్తిద్దాం. మన సమస్యల వైపు చూడొద్దు. ఆయన గొప్ప దేవుడు, ఆయన నీతి మహాకాశం అంత ఎత్తైనది, ఉన్నతమైనది. కాబట్టి మనం భయపడొద్దు. మరి ఈ వాక్యంను ధ్యానించుకుంటూ రాత్రి నిద్రించబోతున్నాము. అయితే నిద్రించకముందు మనం చేసే ప్రార్థనలు అనేక మంది కొరకు మనం చేస్తున్నాం కదా. ఆ ప్రార్థనలలో ఎవరెవరు ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ ఎత్తి పట్టుకుందాం, ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడైన దేవా, పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అవును ప్రభా, నీ నీతి ఆకాశమంత ఉన్నతమైనది, మాకు అర్థం కాదు. కానీ ప్రభా, మేము నిన్ను నమ్ముతున్నాం కాబట్టి నువ్వు చేసే గొప్ప కార్యాలను మేము ఎంతగానో అనుభవిస్తూ సంతోషిస్తున్నాము. తండ్రి, నీవు మా పట్ల చూపిస్తున్న ప్రేమ, నీవు మా పట్ల చూపిస్తున్నటువంటి సమస్తమైన శ్రద్ధ, కృప, వీటిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నీవు గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు మా ప్రభా. మా జీవితంలో మీరు చేస్తున్నటువంటి గొప్ప కార్యములను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా, ఈ దినమంతా మాకు తోడుగా ఉన్నారు. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా పనులలో మమ్మలను ఎంతగానో ధన్యకరంగా, ఉత్తమంగా మా వాడుకున్నారు. ప్రభా, నీకు మహిమకరంగా మమ్మల్ని వాడుకున్నందుకు, మా మాటలు, తలంపులు సమస్తం నీ చిత్తానుసారంగా మేము చేయగలిగినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ రాత్రి కాలంలో ఎవరెవరైతేనైనా మరి కష్టంలో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయి వారికి కావలసిన సహాయం చేస్తారని నమ్ముతున్నాం ప్రభా. సహాయం చేసే గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడవు తండ్రి, నీవే, నీకే వందనములు మా ప్రభా తండ్రి. మరి ఈ రాత్రి దుఃఖంలో, బాధలో, ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యములకు గురైన వారు ఉన్నట్లయితే వారందరి పట్ల ఆ వారందరిని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. ప్రతి ఒక్కరికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మరి ఎంతోమంది నాయన మరి నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారు, నూతనంగా తమ యొక్క కొత్త క్లాసులలో కోర్సులలో చేరి ఉంటున్నారు. మంచి ఉన్నతమైన పదవులు పొందుకుంటున్నటువంటి వారు, ప్రమోషన్లు పొందుకున్నటువంటి వారు, ట్రాన్స్ఫర్లు పొందుకున్నటువంటి వారు, వారందరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఎంతమంది అయితే వివాహ సంబంధం కుదిరినందుకు సంతోషంగా ఉన్నారో వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. సంతానం కలిగినటువంటి వార్త ఎవరెవరైతే విన్నారో, కన్సీవ్ అయినటువంటి సంగతి విన్నారో వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి ఇంకా మిగతా వారినైనా మరి ఇంకా మాకు కాలేదు, ఇంకా మాకు కొదవలు ఉన్నాయి అనుకునే వాళ్ళు తండ్రి తప్పకుండా తగిన సమయంలో మీరు ప్రతి ఒక్కరిని ఆదరిస్తారు, ప్రతి ఒక్కరిని దీవిస్తారు, ప్రతి ఒక్కరికి కావాల్సినవన్నీ ఇస్తారని నమ్ముతున్నాము. నీకే స్తుతులు, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి గొప్ప దేవుడు తండ్రి ప్రభా, మా అందరిని గురించి ఆలోచించే దేవుడు, మాకున్న పరిస్థితులన్నీ నీవే ఎరిగినటువంటి దేవుడు తండ్రి ప్రభా నాయన. ప్రతి ఒక్కరిని నీ అరచేతులలో చెక్కుకున్న దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ప్రతి ఒక్కరి పరిస్థితిని చూసి ఎవరికి ఏం కావాలో అది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. బిజినెస్లో లాస్ వచ్చినందుకు ఎంతమంది అయితే కృంగి ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళను లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నూతనంగా గృహప్రవేశములు చేసుకున్నటువంటి వారికి సంతోషము, సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని అనుగ్రహించండి ప్రభా. ఎక్కడ కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, నువ్వు ప్రేమతో ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరే ఇచ్చారు, కుటుంబ వ్యవస్థను మీరే ఏర్పరిచారు నాయన. ఆ వ్యవస్థను మేము చక్కగా కాపాడుకోవడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. దయగలిగిన దేవా, నీకు వందనములు. అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేషెంట్ను తండ్రి నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. ముఖ్యంగా ప్రభా చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, స్వస్థపరిచే దేవుడు ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి గురించి, ప్రతి ఒక్కరి పట్ల నీకున్న ప్రణాళికను బట్టి నీకు వందనములు ప్రభా. మీరు దయచేసి దృష్టించండి నాయన, స్వస్థపరచండి తండ్రి. మీ గాయపడిన హస్తంతో ముట్టండి ప్రభా. మరి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా. డయాలసిస్ జరుగుతుంటుండగా అదంతా కూడా సక్సెస్ఫుల్గా జరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి అనేక శరీరంలోని వ్యవస్థలు సరిగా పనిచేయక ఉన్నాయేమో మా ప్రభా, ఆ వ్యవస్థలు సరిగ్గా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. స్కిన్లో ఉన్నటువంటి Problems తొలగించండి మా దేవా ప్రభా. మరి ఆ యొక్క గుండె కండరాలను బలపరచండి. లంగ్స్ ప్రాబ్లం తీసివేయండి తండ్రి, బ్రెయిన్ Problems తీసివేయండి. సమస్తమును బాగు చేసి నాయన మీరే వాళ్ళని లేవనెత్తి త్వరగానైనా వారు ఇంటికి రాగలుగుటకు, నడవగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి, వారికి ఉన్నటువంటి అవసరతలు తీర్చండి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులన్నిటి నుంచి నాయన విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వృద్ధులు, చిన్నారులను జ్ఞాపకం చేసుకునండి ప్రభా. ఎంతోమంది నాయన మరి నిల్వ నీడలేని పరిస్థితులలో, నిరాదరణకు గురైనటువంటి పరిస్థితులలో ఉన్నారు తండ్రి. అలాంటి వారికి అందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి. ఎంతగానో ప్రభా ప్రతి ఒక్కరూ మరి సమస్యలలో ఉన్నారు మా ప్రభా. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారు ఉన్నారు, అన్యాయపు తీర్పులు పొందినటువంటి వారు ఉన్నారు తండ్రి. దయ ఉంచండి. ప్రతి ఒక్కరి జీవితంలోనైనా మీరు న్యాయమును జరిగించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి పక్షాన మీరున్నారు ప్రభా. మీరే వ్యాజ్యమాడు దేవుడు కనుక మేము నీ పైన ఆధారపడి నిన్ను అడుగుతున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. కృపగలిగిన దేవా, నీకు వందనములు. మా తండ్రి, రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి ప్రభా. వారి వారికి మీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. ఓపికతో, సహనంతో వారు పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, సైనికులను దీవించండి. వారు ఎంతో కష్టపడుతూ మరి మేలుకొని పహరా కాస్తుంటుండగా వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారికి అందరికీ కావాల్సినటువంటి మంచి ఆరోగ్యం ఇచ్చి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. సేవకులను ఆశీర్వదించండి. వారు చేస్తున్న పనిని మీరు దీవించండి. ఎంతగానో ప్రార్థనలు చేస్తున్నటువంటి వాళ్ళని ప్రభా, వారి ప్రార్థనలన్నీ అంగీకరించమని ప్రార్థిస్తున్నాం నాయన. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా కృప చూపించండి ప్రభా. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి బిడ్డలను దయ ఉంచి నాయన వారికి విడుదల యేసునామములో కలుగును గాక ప్రభా. నిన్ను అంగీకరించని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవండి, నూతన మనస్సు ఇవ్వండి తండ్రి. ప్రభా, మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. నన్ను వారిని ఆకర్షిస్తే తప్ప ఎవరూ నా యొద్దకు రారని ప్రభుని యేసుక్రీస్తు చెప్తున్నారు కదా. మా ప్రభా నాయన మీరే కనికరం చూపించి ప్రతి ఒక్కరిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి క్షేమంగా వారి ప్ర వారి గమ్యస్థానం చేర్చండి. ఎక్కడ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, రక్షణకర్తవైన దేవుడు తండ్రి, నీవే సమస్తమును కాపాడుతున్నటువంటి దేవుడు తండ్రి, కృప చూపించండి దేవా ప్రభా. ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మాకు తోడై ఉండండి. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ప్రభా మరి తమ యొక్క నిద్ర కొరకు తండ్రి నీ యొక్క వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మీరు సురక్షితంగా పండుకొని నిద్రించే నిద్రింపజేసే దేవుడు ప్రభానైనా ప్రతి ఒక్కరికి మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి. మమ్మల్ని కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మా శరీరంలోను, ప్రాణంలను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన.
మరి నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. చెడ్డ కలలు రాకుండా, దొంగ భయం లేకుండా, మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా మమ్మల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మా ఇంటి చుట్టూ మీ దేవదూతలు ఉన్నారు, మాకు ఏ భయం ఉండదు. మా తండ్రి, ఏ తెగులు కూడా మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చారు కదా, అందుని బట్టి నీకు వందనములు. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాము. సమస్తమును జయప్రదంగా చేయడానికి మీరు కృప చూపిస్తారు కాబట్టి వందనములు. మా ప్రార్థనలు ఈ రాత్రంతా మంచి నిద్ర నుంచి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళటానికి కృప కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.